నమస్తే అండి, నా పేరు కుక్క పద్మ. నేను 8 సినిమాలు హీరోయిన్గా చేశాను, 25 సినిమా సిస్టర్గా చేశాను. నా ఫోన్ నెంబర్ 9392638437. నా ఫోన్ నెంబర్ 9392638437. ఎవరు మీరంతా? ఎవరు మీరంతా? ఎందుకు నా వెనక పడుతున్నారు మీరు? ఎందుకు నా వెనక పడుతున్నారు? నేను కాదు, నేను కాదు, నేను కాదు. నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు. తప్పు చేస్తున్నారు మీరు, తప్పు చేస్తున్నారు మీరు. మీరు తప్పుడు అభిప్రాయంతో నా వెనక పడుతున్నారు. నేను కాదు, నేను కాదు, నేను ఏ తప్పు చేయలేదు. ఆ పిల్లడే అంతా చేసి నా మీద తోస్తున్నాడు. మీరంతా కలిసి నన్ను చంపేయాలని చూస్తున్నారు. అర్థం చేసుకోండి, నేను కాదు, నేను కాదు. ఎంత చెప్పినా, ఎంత చెప్పినా ఎందుకు అర్థం చేసుకోవడం లేదా? నేను కాదు, నేను కాదు, నన్ను చంపొద్దు. ఇంకోటి వచ్చి, ఏరా ఎన్నిసార్లు చెప్పాలరా, ఎన్నిసార్లు చెప్పాలరా, స్నేహితులతో తిరగద్దు, తిరగద్దు, తిరగద్దు అని. కూర్చొని చదువుకోరా. మీ నాన్నగారు ఎంతో ఆశ పెట్టుకున్నారు నీ మీద. ఎందుకు? నువ్వు మంచి జాబ్ చేసి ఎక్కడో ఇతర దేశం వెళ్ళి డబ్బు పెడతామని అనుకున్నారు. కానీ ఇలా చిల్లర అమ్మాయి వెనక పడుతూ ఉంటావు. నీకు పని లేదా నీకు? చదువుకోరా, చదువుకో. నీ ఎంత కష్టపడి డబ్బులు సంపాదించి నేను చదివిస్తున్నా, బుద్ధి లేదా? మీరు ఏమైనా చెప్పమంటే చెప్తారు.
కామెడీగా ఉంది, కామెడీగా ఉంది.
కామెడీయా అంటే? కామెడీయా?
అంటే పిల్లలు ఇంట్లో మన ఇంట్లో
చిన్న పిల్లడు. ఏంట్రా ఏమంటున్నా? చెవులు వినిపించడం లేదురా. ఓ నువ్వు ఏదైనా ఒక డైలాగ్ చెప్తే నేను చెప్తాను దాన్ని వ్యతిరేకంగా.
ఉంది మేడం, అది బాగుంది.
ఓకే. ఆ ఆ ఆ ఏంట్రా నీకు చెవులు వినిపించడం లేదారా? ఎంతసేపు చెవిటోళ్ళగా నేను చెప్పిన మాట ఏనో చెప్పురా సరిగ్గా. ఏంటి మీ అమ్మ తినడం లేదా? ఏంటి మీ అమ్మ చదవడం లేదా? అట్లా అన్నమాట. ఎవరైనా డైలాగ్ చెప్తే దానికి వ్యతిరేకంగా.
ఓకే ఉంది.
నమస్తే అండి, నా పేరు Sivaprasad, age 55, height 57, cell number 7569393778. Dialogue. ఏమే కష్టం విలువ తెలియని ఏ వెధవకి సుఖం రుచి చూసే హక్కు లేదు. కనీసం నువ్వన నీ కొడుకు చెప్పి తగలబడవే. అయినా వాడికి ఆడవాసన అలవాటు అయినట్టుంది. అయితే ఆడు బతుకు తెల్లారినట్టే. ఆడ ఆదివారం నాడు కూడా ఆఫీస్కి వెళ్తున్నాడంటే వాళ్ళు మంచి కమిట్మెంట్ అన్నా అయి ఉండాలి, లేదా ఆడి పెళ్ళం హరాస్మెంట్ అన్నా అయి ఉండాలి. ఏ పెద్దోడా, బలవంతుడితో పెట్టుకో, బతికిపోతావు. తెలివి గలవాడితో పెట్టుకోకు, తెలియకుండా పోతావు. వాడు తెలివి గలరా పెద్దోడా, వాడి తెలివి మన కాళ్ళ కాడికి రావాలా. అవసరమైతే వాడికి తేనె నాకించు. అయ్యా, డబ్బు కోసం మీ అమ్మాయిని ప్రేమలో దించి అంత తెలివైనడు కాదయ్యా నా కొడుకు. ఈ చలో డబ్బులో పేదవాడు కానీ గొడవలో గొప్పయ్యా. నా కొడుకు ఏదైనా తెలియక తప్పు చేసుంటే తమరు పెద్ద మనసుతో క్షమించి వదిలేయండి అయ్యా. మీ కాళ్ళు పట్టుకుంటారయ్యా, మీ కాళ్ళు పట్టుకుంటారయ్యా. ఇటు రారా. అది ఏమనుకుంటున్నారా నన్ను? నన్ను ఎస్ఐని అనుకుంటున్నాడా, వాచ్మెన్ అనుకుంటున్నాడా? నా తలకాయ కూసి బద్దిలాగా ఆడుకుంటాడా? నన్ను సూదులతో గుచ్చుతాడా? ఎవడ్రాడు? రేయ్ 204 అని లోపల పంపిరా. ఇవాళ ఎవ్వరం ఏంటో తేల్చేస్తాను అంతే.
Hi, my name is Mukhtar. My age is sorry. Hi, my name is Mukhtar. My age is 23. My weight is 52 kgs and I am from Visakhapatnam. Currently my location is Ameerpet. So ఈరోజు నేను ఒక సైకో క్యారెక్టర్ అయితే చేస్తున్నాను. Hi sir, my name is Mukhtar. My weight is 52 kgs and I am from Visakhapatnam. My contact number is 8897279286. So ఈరోజు నేను ఒక సైకో క్యారెక్టర్ అయితే చేస్తున్నాను అనమాట. పట్టపగ్గులు నలుగురు చూస్తుంగానే ఒక అమ్మాయిని మర్డర్ చేస్తాం. సో పోలీస్ వాళ్ళకి రెడ్ అంటే నేను దొరికిపోతాను అనమాట. ఒక సైకో నేను. పట్టపగ్గులు నలుగురు చూస్తుంగానే ఒక అమ్మాయిని మర్డర్ చేస్తే నువ్వు చేయలేదని చెప్తే నమ్మడం దొరికిస్తున్నా కనబడుతుందా? ఏ రంగప్ప, ఇది ఇలాగే వినేలా లేడు కానీ అలాంటి రెండు తగిలే.
తప్పు చేయలేదు సార్, నిజంగా తప్పు చేయలేదు సార్. సార్ చేస్తున్నాను సార్.
సార్ కొట్టకండి సార్, సార్ చెప్తాను సార్, చెప్తాను సార్. నా మాట నీ కూతురు సార్, చూడని ఒక అమ్మాయి సార్, ముందు అలా కడిగేసుకున్నాను సార్. సార్ అమ్మాయి దగ్గర వెళ్ళాను సార్, అమ్మాయి దగ్గర వెళ్ళి ప్రపోజ్ చేశాను సార్. అమ్మాయి ऊपर से नीचे तक ऐसा देखे సార్, నేను ఏమనలేదు సార్, నేను ఏమనలేదు సార్. అమ్మాయి ఒక మాట అంది సార్, లోపల కొడుక పని పోట్లేదా అంది సార్. నాకు बहुत గుస్సా అయ్యా సార్, చాలా కోపం వచ్చింది సార్. సార్ అప్పుడు నేను మనసు అంది సార్, అమ్మాయి కాకపోతే ఇంకా పెరుగుతుంది. సార్, నా బుర్ర వెళ్ళలేదు సార్, అమ్మ దగ్గర నీకు ఎప్పుడు దగ్గర సార్. ఎప్పుడు నేను కూర్చుని నేను ఇక్కడ కట్ చేస్తున్నాను సార్, లైఫ్ లా తీసి నా పొడిచాను సార్. అయ్యో అప్పుడప్పుడు నేను నార్మల్గా లేనేమో అనిపిస్తుంది. సో నార్మల్గా ఉంటే ఎలా ఉంటారు? ఇప్పుడు నార్మల్ లేనని ఎవరు చెప్పని ఏమనుకుంటారు? Psycho, mental, silent, silent killer అనుకుంటారు కదా, అనుకుంటారు కదా, అనుకుంటారు కదా. కొంచెం ఎంత కూల్గా వాడతాను నేను, దిమాగ్ కోల్నే కదా. ఇది నైట్ ఆఫ్ కలర్ సార్, కళ్ళు ఎక్కడ చూసి రక్తం సార్. ఎదురు నా ముందు ఒక అమ్మాయి సార్, నా చేతిలో నైఫ్ ఉంది సార్. నైఫ్ ఇలా తీసి పొడిచి పేగులా తీసాను సార్. ఆ పేగు నాడి మీద పెట్టి రక్తం సువాసన. అమ్మని కూడా అట్లనే చంపాను సార్. పేగులు ఆపు sir.
Comedy
Comedy sir. Sir script prepare చేసి వాళ్ళు సార్.
కామెడీ అంటే
ఆ చాక్లెట్ తీసుకుని పరిగెట్టు పరిగెట్టి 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 వచ్చి పరిగెట్టు. మళ్ళీ ఆ చాక్లెట్ ఉంది కదా, ఆ చాక్లెట్ మళ్ళీ నాకు తిరిగి ఇచ్చారు.
అది నేను హీరోయిన్.
డబ్బులు ఇచ్చాను, నేను చూసాను.
విన్నారా?
పెట్టినా.